సిద్దిపేట జిల్లా శక్తి గార్డెన్ లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశానికి మంత్రి కొండా సురేఖ, అద్దంకి దయాకర్, దుబ్బాక ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి కార్యకర్తలు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ kcr బయటకొచ్చి ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థిని నిలబెడతారు అనుకుంటే హాస్పిటల్కు వెళ్లి ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారని మంత్రి ఎద్దేవా చేశారు. ఎంపీ ఎన్నికల్లో కుట్ర చేసి బీజేపీ మెదక్లో గెలిచిందని ఆమె ఆరోపించారు. మెదక్ ఎంపీ రఘునందన్ రావు గెలిచిన తర్వాత కేంద్రం నుంచి రూపాయి సుంకం రాలేదని విమర్శించారు. ఇక బీజేపీని గెలిపిస్తే మళ్లీ అదే పరిస్థితి వస్తుందని అన్నారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నరేందర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించి రేవంత్ రెడ్డికి గిఫ్ట్ ఇవ్వాలని ఆమె పేర్కొన్నారు.
ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఎంపీ ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా ఎమ్మెల్సీ మరి కాంగ్రెస్ పార్టీని కావాలని కోరుకుంటున్నారని ఈరోజు మిమ్మల్ని చూస్తే నాకు అర్థమవుతుంది. ఇక్కడ కాంగ్రెస్ శ్రేణులను చూసినా కూడా చాలా ఉత్సాహంగా ఇక్కడ ఉన్నారు. అసలు మేము స్పీచ్ ఇస్తాము స్పీచ్ ఇస్తామని ఇక్కడ పోరు ఉంది. అంటే వాళ్ళ లోపల ఎంత ఫైర్ ఉందో అర్థమవుతుంది. తప్పకుండా ఇది ఒక ఉప్పెనలాగా రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మరి అక్కడ నోట్ల కట్టలతోటి మరి ఓట్లు కొనాలన్న ఆలోచనతోటి కూడా వస్తున్న వాళ్ళు కొద్దిమంది ఉన్నారు, పారిశ్రామికవేత్తలు. వాళ్ళందరికీ మరి మీరు ఓటుతోటే బుద్ధి చెప్పే విధంగా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్న పట్టభద్రులందరూ కూడా గమనించాలి. మరి ఖచ్చితంగా మీలో ఒకటిగా ఉంటాను. మీ ప్రతి సమస్యను మరి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి మరి సాల్వ్ చేసే దిశగా వెళ్తుంటాను.
ఒకటి, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు నరేందర్ రెడ్డి గారు మీ ముందుకు వచ్చిండు. రేవంత్ రెడ్డి గారి దూతగా మీ ముందుకు వచ్చిన మాట ఇవాళ వాస్తవం. రాహుల్ గాంధీ గారి ఆశీర్వాదంతో రేవంత్ రెడ్డి గారు పంపించిన వ్యక్తిగా అమ్మ కొండ సురేఖక్క ఈరోజు గెలిపించే బాధ్యత తీసుకొని మేమందరం కూడా తనను గెలిపించేందుకు ఇక్కడికి వచ్చిన మిత్రులారా, మీరు గుర్తుపెట్టుకోవాలి. అది ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలిస్తే ఏం జరుగుతుందో మీ అందరితో చెప్పిపోవడానికే మేమందరం ఇక్కడికి వచ్చినాం. మా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు జక్కిడి, మా శివసేన్ రెడ్డి, మన శివచరణ్ రెడ్డి ఇక్కడికి వచ్చిండు. ఎందుకు వచ్చిండు? ఇలా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి సంబంధించిన అంశం మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రాష్ట్రంలో ఒకే సంవత్సరంలో 56,000 పైచిలకు ఉద్యోగాలు నింపిన ప్రభుత్వం అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి.
మొన్న ఈ మధ్యలో kcr ఒక డైలాగ్ కొట్టిండు, ఇక నేను లేచిన బయటకు వస్తానా, నా సంగ నేను చెప్పే నేనేం చేస్తానో చూడండి అని. అంటే నేనేమనుకున్నా అంటే, అయ్యో లేచి బయటకు వస్తాడు కదా, వచ్చేమన్నా ఎమ్మెల్సీ క్యాండిడేట్ నిలబెట్టి గెలిపిస్తాడు కావచ్చు అని నేను అనుకున్నా. కానీ ఏం చేసిండు, హాస్పిటల్కి వెళ్ళి అన్ని స్కానింగులు తీసుకొని అమెరికాకో లేకపోతే సింగపూర్కో పారిపోయేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి అటువంటి పారిపోయే మనస్తత్వం ఉన్న టీఆర్ఎస్ నాయకుడు ఇక్కడ కనీసం పోటీకి కూడా ఒక మనిషిని పెట్టలేదంటే ఈరోజు బీజేపీకి టీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి అనుబంధం ఏంటో అర్థమవుతా ఉన్నది. ఖచ్చితంగా గత ఎంపీ ఎన్నికల్లో ఏదైతే జరిగిందో, ఎంపీ ఎన్నికల్లో పూర్తిగా క్రాస్ ఓటింగ్ జరిగి బీజేపీ అభ్యర్థిని ఇక్కడ గెలిపించిన విషయం మనందరికీ కూడా తెలుసు. రేపు ఇక్కడ కూడా మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థికి మరి టీఆర్ఎస్ వాళ్ళు క్రాస్ ఓటింగ్ చేసే కుట్ర కూడా జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మొన్న ఈ మధ్యలో kcr
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్.